మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మన జీవితాలు చేసిన ప్రతి మేలుకు ఉపకారమును బట్టి కృతజ్ఞత స్తుతులు మన దేవుడైన దేవుని పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఈరోజు మన హృదయాలు వెలిగించే మాటతో దేనితో అయితే దేవుడు మన యొద్దకు వచ్చున్నాడు ఆ మాటలో ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా, మార్కు సువార్త 1వ అధ్యాయం 15 వచనంలో దేవుడు మా కాలం చెప్తున్నాడు మనకి. కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నదని రాయబడింది దేవుని పిల్లరా. అంటే కాలం సంపూర్ణం అంటే దేవుని పిల్లరా, మనకిచ్చిన జీవిత కాలంలో మీరు సంపూర్ణముగా బ్రతకండి, కానీ దేవుని రాజ్యం సమీపించున్నది సుమి జాగ్రత్త అంటున్నాడు. కనుక మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా తన కాలంలో దేవుడు రాజ్యం సమీపించి ఉన్నదని గమనించిన తండ్రి వారి జీవితాలు మార్చుకొనినైనా నిత్య జీవం వైపు వాళ్ళు తిరిగే విధంగా మారునట్లు మనం ప్రార్థన చేద్దాం. చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. కాలం సంపూర్ణమై ఉన్నది జాగ్రత్త అని చెప్తున్నావు నాయన. నీ పిల్లలందరూ కూడా నా తండ్రి నైనా నీవిచ్చిన కాలం సంపూర్ణమైనదని ఎరిగిన తండ్రి నైనా ఇదిగో నీ వైపు తిరగలిగే భాగ్యం మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి తండ్రి మీరేమని నా తండ్రి బ్రతిమలాడుకుంటున్నాయినా నీ వైపు నా తండ్రి శాశ్వతంగా ప్రతి బిడ్డ తిరిగి నా తండ్రి నైనా నీ వలన ప్రతిఫలం పొందేవారుగా ఉండినట్లు కృపను అనుగ్రహించి మనం అడుగుతున్నా తండ్రి నాయన. ఇదిగోనైనా ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి, వారిని కృపతో జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం ఇవ్వమని అడుగుతున్నాయినా. ఈరోజు నా తండ్రి ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం నీ బిడ్డలు బయటికి వెళుతుండగా తండ్రి ఇదిగో ఆ ప్రయాణాల్లో నీ కృపను తోడుగుంచి క్షేమంగా బిడ్డలు గృహానికి చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.